కావలి పట్టణంలో త్వరలో 10 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. బుధవారం కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి పాతూరులో 9.5 లక్షల రూపాయలతో రెండు సిమెంట్ రోడ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. అనంతరం 5వ వార్డు సచివాలయాన్ని నూతన భవనంలోకి మార్చిన సందర్భంగా అక్కడ పూజా కార్యక్రమంలో MLA పాల్గొన్నారు. అనంతరం MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని పేర్కొన్నారు. అమృత పథకం పనులు కూడా త్వరగానే పూర్తి చేసి రాష్ట్ర ముఖ్యమంత్రిచే ప్రారంభోత్సవం చేయించనున్నట్లు ఈ సందర్భంగా వివరించారు. తుమ్మలపెంట రోడ్డు పనులను సెప్టెంబర్ 1న ప్రారంభించి డిసెంబర్ 31 కల్లా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య, TDP నేతలు జనిగర్ల మనోహర్ యాదవ్, బొంతా శ్రీనివాస్ యాదవ్, చిలకపాటి శ్రీనివాసులు, సురేష్, రవి, కృష్ణారెడ్డి, తిరువీధి ప్రసాద్, ఉప్పాల శ్రీనివాసులతో పాటు పలువురు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి పట్టణంలోని పాతూరు సెంటర్లో రామిరెడ్డి వారి బజారు, అదేవిధంగా కాటంవారి బజారులో ఈ రోజున ఎంపీ ల్యాండ్స్ తోటి రామిరెడ్డి వారి బజార్లో 4.5 లక్షల రూపాయలతోనూ, ఈ కాటంవారి వీధిలో 5 లక్షల రూపాయలతోనూ ఈరోజు సిమెంట్ రోడ్లకి నాంది పలకడం కూడా జరిగింది. ఇది గౌరవనీయులు ఎంపీ గారు ఈ ఫండ్స్ గతంలో ఇచ్చి ఉండటం జరిగింది. అయితే దాన్ని ఇప్పుడు కూడా దీన్ని శంకుస్థాపన కానీ లేదా వర్క్ చేయడం కూడా జరగలేదు. మేము వచ్చిన తర్వాత దీన్ని ఈ రెండు బజార్లు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అదైతే రామిరెడ్డి వారి బజార్ అయితే ఇప్పుడు కూడా మట్టితోనే ఉంది. దీన్ని రోడ్డు పైన ఇంకో రోడ్డు వేసి గుంటలు లేకుండా చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి రెండింటిని కూడా ఈరోజు స్టార్ట్ చేయడం కూడా జరిగింది. కావలి నియోజకవర్గంలో ముఖ్యంగా కావలి పట్టణం ఇప్పటికే అభివృద్ధికి స్టార్ట్ అయినటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే 10 లక్షల రూపాయలు, 10 కోట్ల రూపాయలతో కావలిలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి ఆల్రెడీ డిపిఆర్లు తయారు చేసి ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం కూడా జరిగింది. తొందరలోనే ఆ వర్క్లు కూడా వస్తాయి. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి ఈ రోజున అమృత పథకం కింద 62 కోట్ల రూపాయలతో తొందరలోనే పూర్తయి ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించడం చేయాలనే ఆలోచనతో ఈరోజు మేము ప్రయత్నం చేస్తున్నాం. అది జరిగి తొందరలోనే కావల్లో ప్రజలందరికీ కూడా నీటి సౌకర్యం ఇబ్బంది లేకుండా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఎమ్మెల్యే అయ్యే నాటికి కావలిలో శానిటేషన్ చాలా ఇబ్బందిగా ఉండింది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కాలువల్లో కనీసం సిల్ట్ తీసిన పాపాన పోలేదు. రోడ్డు మీదకే నీళ్ళన్నీ వచ్చి రోడ్లన్నీ బురదమయమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున కావలన్నింటినీ కూడా శానిటేషన్ చేసేటువంటి కార్యక్రమంలో 73 లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి ప్రతి వార్డులోనూ చిల్ల చెట్ల కాడి నుంచి అంతా గడ్డి ఏమీ లేకుండా చేసి రోడ్డు విశాలంగా చేసే కార్యక్రమాన్ని కూడా స్వీకారం చేయడం కూడా జరిగింది. ఇంకా భవిష్యత్తులో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా నిర్వహించబోతున్నాం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కార్యక్రమం కూడా ప్రారంభం కాబోతుంది. ఆల్రెడీ మన్నెంకు గోపాలకృష్ణారెడ్డి కళ్యాణ మండపం దగ్గర నుంచి మద్దూరుపాడు వరకు కూడా 4 లైన్స్ కూడా ఆల్రెడీ వర్క్ బిగిన్ అయింది. మిగతాది కూడా బృందావన కాలనీ నుంచి ముసునూరు వరకు కూడా తొందరలోనే దాన్ని కూడా పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా రేపు సెప్టెంబర్ 1వ తేదీన తుమ్మలపెంట రోడ్డుని శంకుస్థాపన చేస్తున్నాం. అదే రోజున దాన్ని వర్క్ను కూడా ప్రారంభించడం జరుగుతుంది. అన్నీ అనుకూలిస్తే ఆగస్టు 1వ తేదీ నాటికి ఆ రోడ్డు కూడా పూర్తి అయ్యేదానికి మేము ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జనవరి 1వ నాటికి పూర్తి అయ్యేటట్టు కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అన్ని పనులు రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతంలో అభివృద్ధికి నోచుకుంటుందని కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.